నమస్తే friends, welcome back to my channel. పోలి స్వర్గం. ఇంతకీ ఎవరి పోలి, ఆమె వెనుకున్న కథ ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడలు ఉండేవారట. వారందరిలో చిన్న కోడలైన పోలికి చిన్నప్పటి నుంచి పూజలన్నా వ్రతాలన్నా మహాభక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారి నమ్మకం. ఆచారాలన్నీ పాటించే హక్కు ఆమెకే ఉందని ఆమె అహంభావం. అందుకే కార్తీక మాసం రాగానే చిన్న కోడలను కాదని మిగతా కోడలను తీసుకుని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నది స్నానం చేసి దీపాలను వెలిగించుకుని వచ్చేది. ఈలోగా చిన్న కోడలు ఎక్కడ దీపం పెడుతుందన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేవారు అత్తగారు. కానీ పోలి పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి కొంచెం పత్తిని తీసుకొని దానితో వత్తిని చేసేది. దానికి కవ్వానికి ఉన్న వెన్నను రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టని బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రోజు రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నది స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళుతూ వెళుతూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పటిలాగే ఇంటి పనులను చకచకా ముగించేసుకొని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకుని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి ఆశ్చర్యపోయారు. ఎలాగైనా ఆమెతో పాటుగా తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకుని పోలి కాలును పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకుండా పోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కలమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారు. అప్పటి నుంచి స్త్రీలంతా ఆశ్వీజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ప్రాతకాలమే లేచి నదీ స్నానం చేసి దీపాలు వెలిగించలేని వారు ఈ పోలి స్వర్గనాడు తెల్లవారుజామునే లేచి నదిలో స్నానమాచరించి అరటి డప్పులలో దీపాలు వెలిగించి వదిలిపెట్టిన ఎడల కార్తీక మాసం అంతా తెల్లవారుజామున నదీ స్నానమాచరించిన ఫలితం దీపములు వెలిగించినంత ఫలితం వస్తుందని భక్తుల నమ్మకం. మనకి అందుబాటులో నదులు కానీ చెరువులు కానీ లేనప్పుడు ఒక పెద్ద పాత్రలో కానీ లేదా టబ్బు నిండా నీటిని తీసుకొని అందులో పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు వేసి ఒక అరటి డప్ప తీసుకొని అందులో ముప్పై మూడు ఒత్తులు వేసి వెలిగించాలి.
ఈ ఒత్తులను ఆవనేతిలో నానబెట్టుకోవాలి. వీటిని మూడు పదకొండులుగా పెట్టుకోవచ్చు, లేదా ముప్పై ఒత్తులు ఒక కట్టగా, మూడు ఒత్తులు ఒక కట్టగా పెట్టుకోవచ్చు. అరటి డప్పలో ఈ ముప్పై మూడు దీపాలను వెలిగించి మూడు సార్లు నీటిని చేత్తో ముందుకు తోయాలి. ఈ పసుపు కుంకుమ తీసుకొని మాకు పసుపు కుంకుమను ప్రసాదించు తల్లి అని పోలికి నమస్కారం చేసుకోవాలి. సలిపిండి వడపప్పును నైవేద్యంగా పెట్టాలి. ఇక్కడ ముప్పై మూడు ఒత్తులు అంటే కార్తీక మాసం నెల రోజులకు ముప్పై ఒత్తులుగాను, మూడు ఒత్తులు మార్గశిర పాడ్యమి, పౌర్ణమి, అమావాస్యకు మూడింటికి కలిపి వెలిగిస్తారంట. అలాగే ఈరోజు దీపదానం, ఉసిరిక దీపదానం, వస్త్రదానం చేసిన ఏడు జన్మల పుణ్యం వస్తుందట. ఈరోజు పక్షులకు గుప్పిడి బియ్యం సమర్పిస్తే సర్వదోషాలు పోయి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుందట. ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు. అందుకని చాలామంది ఈ పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటారు. ఇదండి పోలీస్ వర్గానికి సంబంధించిన కథ. విన్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.